క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరికీ స్వాగతం. క్రైస్తవులుగా పిలువబడుతున్న వారందరూ గమనించాలి, క్రైస్తవులు చేసే పండుగలు బైబిల్లో లేవని కూడా గమనించాలి. ఏమండి, ప్రభువారు చెప్పలేదు, శిష్యులు చెప్పలేదు, శిష్యులు పాటించలేదు. ప్రభువారు కమాండ్ చేయమని పండుగలు ఎందుకు పాటిస్తున్నారు? మనం సొంతంగా ఒక పండుగని క్రియేట్ చేయకూడదు, ఒక ఆచారాన్ని క్రియేట్ చేయకూడదు, ఒక పద్ధతిని క్రియేట్ చేయకూడదు. నేనే మీ ప్రభువుని, నీకు మరి నడవలసిన మార్గమును బోధించెదను, చేయవలసినది చెప్పేదను, బోధించవలసినది నీకు బోధించెదను అని ప్రభువారు చెప్తూ ఉంటే మనం ఎందుకు సొంతంగా చేస్తున్నాం? ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. యేసు ప్రభువారు కమాండ్ చేయలేదు, ఎందుకు చేస్తున్నావు? శిష్యులు కూడా చేయలేదు, ఎందుకు చేస్తున్నావు? బైబిల్లో రాయబడలేదు, ఎందుకు చేస్తున్నావు? ఆలోచించండి. క్రైస్తవ పండుగలు దేవుని వాక్యంలో లేవు, కానీ ఏమండి బైబిల్ పండుగలు ఉన్నాయండి. యేసు ప్రభువారు చేశారు, శిష్యులు చేశారు, పాటించారు చక్కగా. ఏమండి క్రైస్తవ పండుగలు ఏమేం పండుగలు ఇవి అసలు బైబిల్లో లేవు. ఏంటవి? క్రిస్మస్, న్యూ ఇయర్, లెంట్ దినాలు, మంచి శుక్రవారము, ఈస్టర్ పండుగ. ఇవన్నీ అసలు బైబిల్లో లేవు. ఏదో యేసు ప్రభువారి చుట్టూ తిరిగే సందర్భాన్ని మరి దానికి జోడించి ఒక పండుగని క్రియేట్ చేశారు. మేము ఈ రోజున యేసు ప్రభువాన్ని పూజిస్తున్నాం, ఆరాధిస్తున్నాం అని చెప్తారు. ఏమండి, ప్రభు ఆజ్ఞాపించనిది మీరు ఎన్ని చేసినా కూడా ప్రభు మెచ్చరన్న సంగతి గమనించుకోండి. మరి ఏం చేయాలి? బైబిల్లో ఉన్న పండుగలు చేయాలి. బైబిల్లో ఏం పండుగలు ఉన్నాయి? 7 పండుగలు ఉన్నాయండి. ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే అది ప్రభువారు చేశారు పండుగలు, ప్రభు శిష్యులు కూడా చేశారు ఆ పండుగలు. ఆలోచించండి. సో కాబట్టి ఆ పండుగలు ఏంటో చూద్దాం ఇప్పుడు. బైబిల్ పండుగలు. బైబిల్ పండుగలు ఎప్పుడైనా సరే ప్రభువారు ఎలా చెప్తారంటే ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎవరు చేయాలి, చాలా స్పష్టంగా డేటు, టైము అవన్నీ చెప్తారు, ప్రొసీజర్ కూడా చెప్తారు. రైట్? బైబిల్ పండుగలు పస్కా పండుగ, ఆ రోజున యేసుప్రభువారు మరణించారు. పులియని రొట్టెల పండుగ, పెంతెకోస్తు పండుగ, బోరధ్వని పండుగ, ప్రాయశ్చిత్తార్థ దిన పండుగ, పర్ణశాలల పండుగ, చివరి మహాదిన పండుగ. ఈ పండుగలన్నీ మనం చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఏమండి, చెప్పిన వాటిని చేయకుండా చెప్పని వాటిని చేస్తూ ప్రభు మరి సంతోషిస్తారని అనుకుంటున్నారేమో. మీరు గమనించాలి, గమనించుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. సో ప్రభు ప్రతి ఒక్కరికి జ్ఞానం, వివేకం, పరిశుద్ధాత్మ శక్తి అనుగ్రహించి దేవుని యొక్క పండుగలను పాటించే విధంగా వారిని చేయునుగాక.